మనకి అంటే సార్ రైస్ తింటే బాగుంటుందా, లేదంటే ఫ్రూట్సా, చపాతీసా, ఏది తింటే బాగుంటుంది?
దేనికి?
మనకి కొంచెం డైట్లో ఫాలో అవ్వటానికి అదొకటి. కొంతమంది చపాతీయే తినాలి అని చెప్పేసి అనుకుంటారు, కొంతమంది ఏమో రైస్ తినాలి అని చెప్పేసి అనుకుంటారు. ఏది తింటే బాగుంటుంది?
చపాతీకి రైస్కి ఏం డిఫరెన్స్ లేదండి. చపాతీని రైస్ని మనం ఏమంటామంటే సీరియల్స్ అంటాం. రైస్లో మనకు కార్బోహైడ్రేట్ 78% ఉంటే గోధుమల్లో మనకు 75% ఉంటుంది. సో ఒక 2-3%లో ఏం డిఫరెన్స్ రాదు. రైస్ తిన్నా కూడా చపాతీ తిన్నా కూడా రెండు ఒకటే, రెండిట్లో ఏం డిఫరెన్స్ లేదు. డిఫరెన్స్ ఎక్కువ వస్తుందంటే మీరు ఎంత తక్కువ తింటున్నారు అనేది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక రోజుకు 1 కేజీ రైస్ తింటున్నారు అనుకోండి, దాన్ని మీరు 50 గ్రామ్స్కో 100 గ్రామ్స్కో చేస్తే that makes the difference. రోజుకు 5 చపాతీలు తింటున్నారు, దాన్ని ఒక హాఫ్ చపాతీ చేస్తే అది డిఫరెన్స్ చేస్తుంది తప్పితే రైసా చపాతీ అనే దానికి సంబంధం. రైస్లో ఎంత కార్బోహైడ్రేట్ ఉంటుందో చపాతీలో కూడా అంతే కార్బోహైడ్రేట్ ఉంటుంది.
సార్ చాలా మంది వేడి నీళ్ళు తాగితేనే హెల్త్కి మంచిది అని అంటారు కదా సార్, వేడి నీళ్ళు తాగితే మంచిదా, అంటే కూల్ వాటర్ తాగితే మంచిదా, నార్మల్ వాటర్?
వేడి నీళ్ళకి కూల్ వాటర్కి ఏం డిఫరెన్స్ లేదండి. సో హెల్త్ మనకు దేనిపైన డిపెండ్ అయి ఉంటుంది అంటే కొంతవరకు వేడి నీళ్ళు చల్ల నీళ్ళ పైన, బట్ అది మేజర్ కాజ్ అయితే కాదు. మేజర్ కాజ్ అనేది మన ఫుడ్. సో ఎంత కార్బోహైడ్రేట్ తింటున్నాడు, ఒమేగా 6 ఎంత తింటున్నాడు అనేది క్రైటీరియా తప్పితే వేడి నీళ్ళు చల్ల నీళ్ళు, మేబీ వేడి నీళ్ళల్లో ఒక చల్ల నీళ్ళు తాగితే 99% అడ్వాంటేజ్ ఉంటే వేడి నీళ్ళు తాగితే 100% అడ్వాంటేజ్. సో ఆ డిఫరెన్స్ అనేది చాలా తక్కువ. సో వేడి నీళ్ళ చల్ల నీళ్ళ అనే దానిపైన మన హెల్త్ అనేది అంతగా డిపెండ్ అనేది అయింది అన్నమాట.
సార్ వాటర్ తాగేటప్పుడు ఏ పొజిషన్లో తీసుకోవాలి సార్? నిలబడి తాగితే బాగుంటుందా, లేదంటే కూర్చొని తాగితే బాగుంటుందా సార్?
సో అలా ఏం లేదండి, నిలబడి తాగొచ్చు, కూర్చొని తాగొచ్చు. సో మా నానమ్మ కూడా చెప్తుంటుంది అనమాట, ఎప్పుడు వాటర్ నిలబడి తాగొద్దు అని చెప్తుంది.
అదే సార్, మన పెద్దవాళ్ళు.
ఆమెకు అనిపిస్తేనే నేను కూర్చొని తాగుతాను. సో నాకు తెలుసు నిలబడి తాగినా కూర్చొని తాగినా పరిగెత్తుతూ తాగినా అది ఏం డిఫరెన్స్ ఉండదు, ఎలా అన్నా తాగొచ్చు.
Okay sir, thank you sir.
Thanks అండి.
Fidicus Homeopathy.